babı 2 3'e kadar saat 3'e kadar bunu aynı maç like like and also strong to the sales screen in the below the screen thank you Субтитры

చెప్తే దాన్ని బట్టి నేను ప్లాన్ చేసుకుని చెప్తాను మీరు డిసైడ్ చెప్పండి ఇద్దరు వచ్చేస్తాం అక్కడ పెట్టేసుకుంటాం जो काटर में जो थोड़ा गैंगो बैठ तो अपन जो सुन रहे हैं तो सारी आई एवरीथिंग फाइन है बढ़िया है तो मैंने ना देखिए तीनों लोग बात नहीं कर रहे थे आगे जो जेपेस से मेरा बात नहीं चल रहा रजिस्टर ला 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 ला

శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే ఒకటవ తేదీ అంటే కార్మికుల దినోత్సవం మేడో రోజు ఒక నిరంతర శ్రామికుడిగా నిత్యం శ్రమలోనే తను భవిష్యత్తును ఆలోచించుకుంటున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆత్మకూరు నియోజకవర్గానికి ఉదయం పదకొండు గంటలకు వచ్చి పెన్షన్ల పంపిణీ కార్యక్రమంతో పారిశ్రామిక రంగ అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై ఎంఎస్ఎంఈ పార్కులని రాష్ట్ర నలుమూలల ప్రారంభించడానికి మన ఎంఎస్ఎంఈ పార్కులో ప్రోగ్రాం పెట్టడం జరిగింది ఎంఎస్ఎంఈ పార్క్ ఇవాళ కోట్లాది రూపాయలతో తయారవుతూ ఉంది విద్యుత్ లైన్లన్నీ కూడా లాగుతున్నారు రోడ్లు పూర్తయినాయి త్వరలో నీటి సరఫరా పైప్ లైన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది అక్కడే పరిశ్రమలు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది పక్కనే జాతీయ రహదారి ఉంది కాబట్టి కేవలం ఒక జాతీయ రహదారే కాదు మరొక రెండు సంవత్సరాలు ఈ ఆత్మకూరుత దగ్గర నుంచే తూర్పు కనుమలకి దిగువన రైల్వే మెయిన్ లైన్కి కొడమర వైపున ఒక కొత్త రైల్వే లింక్ రాబోతుంది అదే నడికుడి శ్రీకాళహస్తి ఎయిర్పేట్ లైన్ దీనికి సంబంధించి ఇప్పటికే నడికుడి నుంచి లైన్ వేస్తూ పిడుగురాళ్ళ వరకు దాన్ని పూర్తి చేయడం జరిగింది ఆ తర్వాత ప్రకాశం నెల్లూరు జిల్లాల మీదుగా ఇది కాళహస్తి దగ్గర కలపడం జరుగుతుంది దీనికి అవసరమైన భూసేకరణ కూడా మన జిల్లాలో చేస్తుంది మన ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా ఒక మూడు గ్రామాల్లో ఈ భూసేకరణ సమస్య ఉంది అంటే సమస్య పరిష్కారానికి జిల్లా కలెక్టర్ గారు మేము అందరం ఆలోచిస్తున్నాం రైతులతో మాట్లాడి ఒక నిర్ణయానికి రావడం కాబట్టి దగదత్తి ఎయిర్పోర్ట్ వస్తే విమానాశ్రయం దగ్గర అవుతుంది ఇప్పటికే రెండు జాతీయ రహదారులు ఉన్నాయి మనకి రైల్వే లైన్ బ్రాడ్గేజ్ లైన్ వస్తే మరొక మూడవ ప్రయాణ సౌకర్యం అలాగే ఉన్నటువంటి పరిశ్రమలకు అవసరమైన సరుకుల రవాణా చేయడానికి కూడా వీలు వీలుగా ఉంది ఇంతటి మంచి వీలున్నటువంటి ఈ ఎంఎస్ఎంఈ పార్కులో అనేక కొత్త పరిశ్రమలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారే సాక్షాత్తు ఆత్మకూరుకు వచ్చి ఎంఎస్ఎంఈ పార్క్ ఓపెన్ చేస్తున్నారంటే దాని ప్రాధాన్యత అర్థమవుతా ఉంది రాష్ట్రంలో ఎక్కడైనా చేసి ఉండొచ్చు ఆయన కానీ ఇవాళ మన నియోజకవర్గానికి వచ్చి మన ప్రాధాన్యతను గుర్తించి మన మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి ఒక మంచి భవిష్యత్తుని ఇవ్వాలి ఎక్కడ పరిశ్రమలు పెట్టాలి అని చెప్పి నిర్ణయం తీసుకుని ఆయన ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఆయనకి మేమందరం కూడా స్వాగతం పలుకుతున్నాం వారందరికీ ముఖ్యమంత్రి గారికి మేమందరం ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం ఎంఎస్ఎంఈ పార్క్ని ప్రారంభిస్తూ మీడియా సందర్భంలో కార్మిక దినోత్సవంలో ఎక్కడైనా ఒక స్థానంలో కార్మికులతో ముఖ్యమంత్రి గారు సంభాషించే అవకాశం ఉంది అది కన్స్ట్రక్షన్ లేబర్ కానీ అలాగే ఇతర వివిధ విభాగాల్లో ఉన్నటువంటి వర్కర్స్తో ఆయన ఇంటరాక్ట్ అవుతారు వారి యొక్క సాధక బాధకాలు లేబర్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా వారికి మెరుగైన సేవలు ఏ విధంగా ఇవ్వాలి ఇంకా ఏమైనా వారిశ్రామిక రంగంలో వీళ్ళకి మెరుగైన వసతులు కల్పించాలన్నా అనేటువంటి విషయంలో కూడా వారు మేడే సందర్భంలో కార్మిక వర్గాలతో వారు మాట్లాడటం జరుగుతుంది ఈ కార్యక్రమంలోనే మన వంద పడకల ఆసుపత్రిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో భాగంగా వారు ఆసుపత్రిని కూడా పరిశీలించే అవకాశాలు ఉన్నాయి ఆసుపత్రికి వెళ్ళినప్పుడు అక్కడ అనారోగ్యంతో ఉన్నటువంటి ఇన్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు వాళ్ళు ఎవరైనా పెన్షన్దారులు ఉంటే వాళ్ళతో మాట్లాడతారు వాళ్ళకు వచ్చిన ఇబ్బందులు మరి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద వారికి ఏ విధంగా మేలు కల్పించాలో కూడా ఆలోచన చేసి డాక్టర్లకి అక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్స్కి ఆయన డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది ఇక ఆత్మకూరు పట్టణం సంబంధించి ఇరవై మూడు వార్డులు ఆత్మకూరు రూరల్ ఉన్నటువంటి గ్రామాల నుంచి దాదాపుగా రెండు వేల మంది ఈ ప్రజా వేదికకి తరలి రావాలని వాళ్ళకి సూచనలు ఇవ్వడం జరుగుతుంది వేదికలో వాళ్ళతో సీఎం గారు అన్ని వర్గాల ప్రజలు ఉంటారు వ్యవసాయదారులు ఉంటారు వ్యవసాయ కూలీలు ఉంటారు పారిశ్రామికవేత్తలు ఉంటారు పరిశ్రమలో పనిచేసేటువంటి శ్రామికులు ఉంటారు సొంతంగా తమ జీవనాధారాన్ని చూపించమని అడిగేటువంటి వాళ్ళు కూడా వారందరితోటి ముఖ్యమంత్రి గారు నేరుగా మాట్లాడడం మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి గారు వారికి తగిన సూచనలు ఇచ్చి అధికారులకు కూడా సూచనలు ఇచ్చి మెరుగైనటువంటి జీవితాన్ని ఆ శ్రామికులకు ఇవ్వడానికి అలాగే ప్రజావేదికలో అనేక వర్గాల ప్రజలకి తన ప్రభుత్వం ఏం చేస్తుంది భవిష్యత్ తరాలకు ఏ విధంగా మనం ప్రభుత్వం మేలు చేస్తుంది అనే దాని మీద వారికి అన్ని రకాలుగా మరి వివరించడం జరుగుతుంది అక్కడ నుంచి ముఖ్యమంత్రి గారు తిరిగి హెలీప్యాడ్ ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్తారు అక్కడ కొద్ది సమయంలో వారికి లంచ్ బ్రేక్ ఇవ్వడం జరిగింది అక్కడే పార్టీ కేడర్ మీటింగ్ ఉంది కేవలం ఒక ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్తోనే వారు మాట్లాడడం జరుగుతుంది ఆ కేడర్ అంతా కూడా కలిపితే మూడు వందల మంది మాత్రమే ఉంటారు ఈ మూడు వందల మందితో ఆయన సమావేశమవుతారు అన్ని మండలాల నుంచి పార్టీ నాయకులు కానీ పట్టణంలో ఇరవై మూడు వార్డుల్లో వార్డు ప్రతినిధులు అక్కడ హాజరవుతారు ముఖ్యమంత్రి గారితో నేరుగా వారు సంభాషిస్తారు కార్యక్రమం అయిన తర్వాత మూడు గంటలకి వారు బయలుదేరి తిరిగి అమరావతి చేరుకునే అవకాశం ఇది ప్రోగ్రాం దీనికి అవసరమైన శాఖలన్నీ కూడా ఈ జిల్లా ఈ నియోజకవర్గంలో ఏ రకమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఏ మేరకు వాటిని అభివృద్ధి చేయడానికి ఇంకా అవకాశాలు ఉన్నాయనేటువంటిది నివేదికలు ఇవ్వమని చెప్పి అధికారులకు సూచించం నివేదికలు రాగానే ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి కూడా ఆ నివేదికల్ని పంపించడం జరుగుతుంది Thank you.